దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజ మాసం, ఆదివారం. ఈరోజు తిథి తదియ ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి చవితి. ఈరోజు నక్షత్రము విశాఖ రాత్రి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. తదుపరి అనురాధ. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు. సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాలకు. చంద్రోదయం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు. చంద్రాస్తమయం రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాలకు. యోగం విస్కుంభ ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి ప్రీతి. కరణం గర ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి విష్టి. అశుభ సమయాలు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై రెండు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం రెండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. యమగండ కాలం ఉదయం పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల పదిహేడు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. శుభ సమయాలు అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల పది నిమిషాల వరకు. ఈరోజు రాశి ఫలితాలు. మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు అనవసర ప్రయాణాలు మానుకోవడం మంచిది. ఈరోజు పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఈరోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి మంచి సమయం. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు స్నేహితులతో గడిపే సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కాదు.
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కుటుంబ సభ్యుల సలహాలు పాటించడం మంచిది. ఈరోజు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు అవసరం. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఈరోజు కుటుంబం మరియు ప్రేమ సంబంధాల్లో సానుకూలత, ఆనందం నెలకొంటుంది. కన్యా రాశి. కన్యా రాశి వారికి ఈరోజు అనుకోకుండా ఖర్చులు రావచ్చు. కాబట్టి ముందు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కుటుంబం యొక్క సహాయంతో కొన్ని సమస్యలు పరిష్కరించుకోవచ్చు. తులారాశి. తులారాశి వారికి ఈరోజు వృత్తి మరియు ఆర్థిక విషయాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. ఈరోజు స్నేహితులతో అనుబంధాలు మరింత బలంగా ఉంటాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు సాధించిన విజయాలు మిమ్మల్ని సంతృప్తి పరుస్తాయి. ఈరోజు వ్యాపారులకు అనుకూలమైన రోజు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు వ్యాపారస్తులకు ఒత్తిడి ఎదుర్కోవచ్చు. కానీ సమయానికి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు స్నేహితులతో మంచి సంబంధాలు కొనసాగిస్తారు. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. ఈరోజు కుటుంబ సభ్యులతో కొన్ని విభేదాలు రావచ్చు. జాగ్రత్తగా మాట్లాడాలి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రయాణాలకు అనుకూలమైన రోజు. ఈరోజు ప్రయాణాలు సానుకూల ఫలితాన్నిస్తాయి. ఈరోజు ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు విజయవంతంగా మారుతాయి. మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ముఖ్యమైన సమావేశాలు విజయవంతంగా జరుగుతాయి. ఈరోజు మీరు సమాజంలో గౌరవాన్ని పొందుతారు. ప్రతిష్ట పెరుగుతుంది.